Hi friends, welcome to our channel. Sita సుమతిని ప్రశ్నిస్తూ ఉంటుంది, ఎందుకు అత్తమ్మ మా ఇద్దరు గొడవ గురించి మీరు ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? నా దగ్గర ఏమైనా దాస్తున్నారా అత్తమ్మ? నిజం చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. దాయటానికి ఏముంది సీత, మీరిద్దరూ కలిసి ఉంటే చూడాలన్నదే నా కోరిక. భార్యాభర్తలు ఇద్దరూ అలా గొడవపడి విడిపోతే అది మంచిదా చెప్పు? నా సగ జీవితం ఎలాగో అన్ని కష్టాలు పడుతూనే ఉన్నాను. ఇంకో సగ జీవితం నా కొడుకు కోడలు సంతోషంగా ఉంటే చూడాలనున్నదే నా కోరిక. అంతకు మించి నాకేముంటుంది సీత, ఇందులో దాయటానికి ఏమీ లేదు అని చెబుతూ ఉంటుంది. సీత సుమతిని అలా హత్తుకొని బాధపడుతూ ఉంటుంది. నా సంతోషం అత్తమ్మ చూడాలనుకుంటున్నారు, అత్తమ్మ సంతోషంగా ఉంటే నేను కూడా చూడాలనుకుంటున్నాను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అక్కడ రోడ్డు మీద శారీస్ అన్నీ కూడా పెట్టి సీత అమ్ముతూ ఉంటుంది. సుమతి కూడా సీతకి సాయంగా వెళ్తుంది. సీతకి చాలా సపోర్ట్ చేస్తూ అందరికీ చీరలు చూపిస్తూ ఉంటుంది. ఇక జనం అందరూ వచ్చి చీరలు చూసి కొంటూ ఉంటారు. ఇక సీత తన వెనకాలే ఫ్లెక్సీ కూడా పెట్టుకుంటుంది. జన సుమతి ఇద్దరు కలిసి యాడ్ షూట్ చేసింది, అది కూడా పెడుతుంది. వ్యాన్కి కూడా ఆ ఫ్లెక్సీనే తగిలిస్తుంది. ఇక ఎందుకత్తమ్మా మీరు ఇలాగ బయటకు వచ్చి కష్టపడుతున్నారు, హాయిగా ఇంట్లో ఉండి ఉండొచ్చు కదా, మీరెందుకు నాతో పాటు ఇలా బయటికి? మీకు బోళ్ళు కంపెనీలు ఉన్నాయి, అంత మంచి బిజినెస్ మ్యాగ్నెట్, మీరు ఇంట్లో ఉండాల్సింది కానీ ఇలా బయటికి వచ్చి నాతో కష్టపడతారా అని అడుగుతూ ఉంటుంది. అదేం లేదు సీత, నాకు ఇంట్లో కూర్చొని బోరు కొడుతుంది, నీకు ఇలా సాయం చేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకనే వచ్చాను, ఇందులో కష్టమేముంది అని చెప్పి ఇక అందరికీ సీతతో పాటే చీరలు చూపిస్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కారులో అక్కడికి వస్తారు. దూరం నుంచే సీత సుమతి ఇద్దరు చీరలు అమ్మటం చూసి సంతోషపడుతూ ఉంటుంది. మహాలక్ష్మి అయితే సీత మొన్నటిదాకా కంపెనీలో కూర్చొని గొడవ చేసింది, ఇప్పుడు ఇలా మళ్ళీ రోడ్డుకెక్కి చీరలు అమ్ముతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అర్చన అని ఆనందపడిపోతూ ఉంటుంది. పైగా సుమతి కూడా సీతకి సహాయం చేస్తున్నట్టుంది అనుకుంటుంది. ఇక అర్చన అయితే అవును అని చెప్పి అనుకునే లోపే వెనకాతల ఫ్లెక్సీని చూస్తుంది. నీకేమో కానీ నాకు మాత్రం పరువు పోతుంది, తల కొట్టేసినట్టు ఉంది మహా అని అడుగుతూ ఉంటుంది. ఏమైంది సీత, అలా రోడ్డు మీద బట్టలు అమ్ముతుంటే నీకు సంతోషంగా లేదా అని అడుగుతూ ఉంటుంది. ఉంది, కానీ ఒక్కసారి వెనకాల ఫోటో చూడు, ఏముందో నువ్వు కూడా చూస్తే ఆశ్చర్యపోతావు అని చెప్పడంతో మహాలక్ష్మి కూడా ఆ ఫ్లెక్సీని చూసి షాక్ అయిపోతుంది. ఇప్పుడు అర్థమైందా, మొన్న జనా బావగారు ఈ సుమతి అక్కని పెట్టి ఎలా ఫ్లెక్సీ తీపిచ్చిందో చూడు. ఇప్పుడు రోడ్డు మీద అందరూ కూడా ఆ ఫ్లెక్సీనే చూస్తారు, వీళ్ళిద్దరిని జంట అనుకుంటారు. అప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఆలోచించావా అని అడుగుతూ ఉంటుంది. సీత ఇలాంటి పని చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ సీత గమనిస్తుంది. మహాలక్ష్మిని దూరం నుంచి చూసి సుమతితో చెప్తుంది, చూడండి అత్తమ్మ, రాహువు కేతువు ఇద్దరు ఎలా వచ్చి మనల్ని చూస్తున్నారో అని చెబుతూ ఉండగా, తోటికోడలిద్దరికీ మనల్ని ఫాలో అవటం తప్ప వేరే పని ఏముందిలే, వాళ్ళని పట్టించుకోకు అని అలా చీరలు అమ్ముతూ ఉంటారు. అక్కడ వచ్చిన జనమందరూ సీతని అడుగుతూ ఉంటారు, ఆ ఫ్లెక్సీలో ఉంది మీరే కదండి అని సుమతిని చూపించి అడుగుతూ ఉంటారు. మీ జంట బాగుంది, మీ భర్తేనా అందులో ఉన్నది అని వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు. అప్పుడు సీత ఇలా అంటుంది, నన్నేమీ అడగొద్దు, మీరు భార్యాభర్తలు అనుకుంటే అలానే అనుకోండి, వాళ్ళకి నాకు ఎటువంటి సంబంధము లేదు, బాగుంది కదా అని నేను ఇలాగ వాడుకుంటున్నాను అంతే, నాకేం సంబంధం లేదు, వాళ్ళ గురించి నన్ను ఏమీ అడగొద్దు అని అనటంతో సీత చూసావా మహా ఎలాగా సమాధానం చెప్తుందో, ఇంటికి వెళ్ళి సీత పని చెబుదాం అని చెప్పి ఇక మహా అర్చన ఆలోచించి ఇంటికి బయలుదేరి వెళ్తారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి అత్తమ్మ ఖచ్చితంగా వాళ్ళు గొడవ చేస్తారు, ఈలోపు నేను చెప్పిన పని చేయండి అని సుమతికి ఒక ప్లాన్ని చెప్తూ ఉంటుంది సీత. ఇక బట్టల షాపుని మూసేసి అలా ఇంటికి బయలుదేరి సీత వెళ్తూ ఉంటుంది. ఇంటికి వెళ్ళడం ఆవేశంగా వెళ్తూ ఉంటుంది. మహాలక్ష్మి అందరు ఎదురుగుండా అక్కడ కోప్పడుతూ ఉంటుంది. ఏంటి షాపింగ్కి వెళ్తా అన్నారుగా చెల్లాయి, అప్పుడే వచ్చేసారేంటి అని చలపతి అడుగుతూ ఉంటాడు. మమ్మల్ని ప్రశాంతంగా షాపింగ్ చేసుకొని ఇస్తుందా ఏంటి ఆ సీత? రోడ్డు మీదకి వెళ్ళగానే చాలా అవమానంగా అనిపించింది అని అర్చన చెప్తూ ఉంటుంది. మళ్ళీ సీత ఏం చేసిందేంటి అని చలపతి అడగటంతో, ఏం చేసిందో మహాని అడగండి అని అనటంతో మహా చెప్తూ ఉంటుంది. సీత రోడ్డు మీద బట్టలు అమ్ముతోంది, బట్టలు అమ్ముతూనే వెనకతల ఫ్లెక్సీ పెట్టింది. మొన్న ఆయనని విద్యాదేవి టీచర్ని ఫోటో తీసి షూటింగ్ చేసింది కదా, మొత్తం ఆ ఫ్లెక్సీని రోడ్డు మీద పెట్టేసింది. చూసిన జనం అందరూ కూడా వాళ్ళు ఇద్దరు జంట అని చెప్పి అడుగుతున్నారు. నాకు తల కొట్టేసినట్టుగా ఉంది. ఇప్పుడు నేను కూడా రోడ్డు మీదకి వెళ్తే అందరూ నన్ను అదే ప్రశ్న అడుగుతారు కదా. ఏంటి రామ్ ఏం మాట్లాడవేంటి, సీత నాకు ఇచ్చిన మాట తప్పింది అని చెబుతూ ఉంటుంది. నువ్వు కూడా వెళ్ళు రామ్, నిన్ను కూడా అందరూ అదే ప్రశ్న వేస్తారు, వాళ్ళిద్దరూ జంట అని చెప్పి నువ్వేం సమాధానం చెప్తావు అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక సీత ఇంటికి వస్తుంది. అదుగో ఏమీ తెలియనట్టుగా చూడండి సీత ఎలా వచ్చిందో అని అర్చన అడుగుతూ ఉంటుంది.
ఏంటి సీత, ఏం చేశావు? రోజు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా అని గిరి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇందులో తప్పేముంది అని సీత అడుగుతూ ఉంటుంది. ఏంటి రామ్, సీత నీ మాట వింటుంది అంటున్నావు కదా, మరి నాకిచ్చిన మాట కూడా తప్పింది. నువ్వు వెంటనే ఆ ఫ్లెక్సీని తీసేయమని చెప్పు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు రామ్ సైలెంట్గా ఉంటాడు. ఫ్లెక్సీ పెట్టడంలో తప్పేముంది పిన్ని అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. అదేంటి రామ్ అలా ప్రశ్నిస్తున్నావు? సీతకి సపోర్ట్ చేస్తున్నావేంటి? సీత చేసింది తప్పు కాదా అని చెప్పి అర్చన ప్రశ్నిస్తూ ఉంటుంది. అది కేవలం యాడ్ షూట్ చేసుకుంది, ఫ్లెక్సీని అలాగ పబ్లిసిటీ కింద వాడుకుంటుంది తన చీరల బిజినెస్ కోసం, ఇందులో తప్పేముంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చలపతి కూడా చాలా బాగా చెప్పావు, నువ్వు సీతకి అలాగే సపోర్ట్గా ఉండు అని చెప్పటంతో ఇకప్పుడు సీత అంటుంది, నేను ఆ ఫ్లెక్సీని తీయను. ఎందుకు తీయాలి? నేను నా పబ్లిసిటీ కోసం వాడుకున్నాను, దీంట్లో తప్పేమీ లేదు. ఇప్పుడు నన్ను షాపులో కూర్చొని ఇచ్చి నేను షాప్ పెట్టుకుంటే షాపును కాస్త అత్తయ్య మీరు తీపిచ్చేశారు, నన్ను రోడ్డున పడేశారు, ఇప్పుడు రోడ్డు మీద కూడా నన్ను చీరల బిజినెస్ చేసుకునివ్వరా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. మహా షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి మహా మీద నిందలు వేస్తున్నావా? నీ షాప్ని మహా ఎందుకు తీపిచ్చేస్తుంది అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ విషయం నిరూపిస్తాను అని చెబుతూ ఉంటుంది సీత. ఏంటి సీత, ఏం మాట్లాడుతున్నావు? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? పిన్ని నీ షాప్ని ఎందుకు తీపిచ్చేస్తుంది అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఆధారాల కోసం కొద్దిసేపు వెయిట్ చేయండి, ఆ పని మీదే అత్తమ్మను మామయ్యను పంపించాను అని చెప్పడంతో ఇకప్పుడు జన సుమతి ఇద్దరు కూడా ఒక అతన్ని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళని చూసి షాక్ అయిపోతుంది. ఈయన ఎవరు అని రామ్ గిరి అందరూ ప్రశ్నిస్తూ ఉంటారు. ఇకప్పుడు జన కూడా చెబుతూ ఉంటాడు, సీత షాప్ దగ్గరికి చీరలు అమ్మే చోటకి అర్చన మహా వెళ్ళారని నాకు కంగారుగా టీచర్ గారు ఫోన్ చేసి చెప్పారు. మళ్ళీ ఏం గొడవ అవుతుందో అని చెప్పి సీత షాప్ అసలు ఎందుకు మూసేశారో కనుక్కుందామని ఎంక్వైరీ చేయించాను. ఇదిగో ఈయన అసలు నిజం చెప్పారు, మీరే చెప్పండి నిజమేంటో అని అనటంతో ఆ వచ్చిన అతను చెబుతూ ఉంటారు, మహాలక్ష్మి గారు నాకు ఇంకొక అతనికి కొంత డబ్బు ఇచ్చారు, సీత గారి షాప్ని మూయిపిచ్చేసి సీజ్ చేయమని ఆర్డర్ వేశారు, అందుకనే అలా చేయాల్సి వచ్చింది అని చెప్పటంతో ఇకప్పుడు అందరూ ఈ మాటలు విని షాక్ అయిపోతారు. మహా మౌనంగా ఉండిపోతుంది. జన ప్రశ్నిస్తూ ఉంటాడు, ఏంటి మహా, ఎందుకు ఇలాంటి పని చేశావు? అది తప్పు కదా, సీత నీ పేరే పెట్టుకుంది కదా షాపుకి కూడా, మళ్ళీ నువ్వు అలా ఎందుకు చేసావు? తన పాటికి తను చేసుకుంటుంది కదా అని అడగటంతో సీత అంటుంది, ఇంట్లో కూర్చుంటే తేరగా కూర్చున్నావు, తేరగా తింటున్నావు అని అన్నారు కదా అత్తయ్య. నా పాటికి నేను నా కాళ్ళ మీద నిలబడి ఇలా షాప్ పెట్టుకుంటే దానిని కూడా తీపిచ్చేసి రోడ్డు మీద పడేశారు. ఇప్పుడు రోడ్డు మీద కూడా నన్ను చీరల బిజినెస్ చేసుకోనివ్వట్లేదు, ఇది తప్పు కదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అర్చన గిరి వెనకేసుకొస్తూ ఉంటాడు. అది చిన్న బిజినెస్ కదా, అందుకే మహాకి తలవంపులుగా ఉంటుందని అలా చేసి ఉంటుంది అని అనటంతో ఇకప్పుడు రామ్ చెప్తాడు, ఈ గొడవ అంతా వదిలే సీత, నువ్వు రేపటి నుంచి షాప్ ఓపెన్ చేసుకో, ఇక షాప్లోనే చీరలు అమ్ముకో అని చెప్పడంతో సీత సంతోషపడుతూ ఉంటుంది. నేను మహాలక్ష్మి అత్తయ్య పేరు పెట్టినప్పటి నుంచి షాప్కి కలిసి రాలేదు, ఏదో ఒక గొడవ వస్తూనే ఉంది. ఈసారి సుమతి అత్తమ్మ పేరు పెట్టుకుంటా, మన కంపెనీలన్నీ సుమతి పేరు మీదే ఉన్నాయి కదా అని అనటంతో రామ్ సలహా ఇస్తూ ఉంటాడు. సుమతి టెక్స్టైల్స్ అని పేరు పెట్టుకో అని చెప్పడంతో మహా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. రామ్ వెళ్ళటంతో గదిలోకి సీత వెనకాతల నుంచి వెళ్ళి రామ్ని హక్ చేసుకుంటుంది. చాలా సంతోషంగా ఉంది మామ, నువ్వు మీ పిన్నికే సపోర్ట్ చేస్తావేమో అనుకున్నాను అని చెప్తూ ఉంటుంది. ఎవరిది కరెక్ట్ అయితే వాళ్ళనే సపోర్ట్ చేస్తాను సీత అని సీతని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇంత చేసిన దానికి నాకేం గిఫ్ట్ లేదా అని అడుగుతూ ఉంటాడు రామ్ సీతని. సీత ఇంకా ఏం గిఫ్ట్ ఇస్తుందో రామ్కి రానున్న ఎపిసోడ్లో చూద్దాం.